నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. అమరావతి మీద మరొకసారి బురద చల్లే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు వైసీపీ నేతలు కావచ్చు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కావచ్చు. ఆ పార్టీ నేతలే ఇలా మాట్లాడుతుంటే గత హయాంలో ఏం జరిగింది అమరావతి విషయంలో? అయితే ఇక ముఖ్యంగా మనం ఒకటి లేటెస్ట్ అప్డేట్, బొత్స సత్యనారాయణ పార్టీకి రాజీనామా చేస్తారా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఇదొక క్వశ్చన్ మార్క్ లాగా ఉంది. అంటే ఆ పార్టీలో అసలు నేతలు బయటకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఆ పార్టీ పరిస్థితి ఏంది? అమరావతి మీద ప్రతిసారి విమర్శించే మాటలు మాట్లాడుతున్నారు. అసలు ఏం జరగబోతుంది అమరావతి విషయంలో? ఇలాంటి అన్ని డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే మా శాలిని వీక్షకులు.
సార్, వైసీపీ పార్టీ కోల్పోయిన తర్వాత పదకొండు సీట్లు కూర్చున్న తర్వాత గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో ఏమో ప్రజలకు కూడా ఏం అర్థం కావట్లేదు అమరావతి విషయంలో. సో ఇప్పుడు అమరావతి మీద బురద జల్లే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు వైసీపీ నేతలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ప్రతి ఒక్కరు. అసలు ఏం జరుగుతుంది అమరావతి విషయంలో అంటే ఏం చెప్తారు సార్? ఫస్ట్
ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అనేది ఒక సినిమాలో పాట ఉంది కదా, అట్లాగే వైఎస్ఆర్సీపీ నాయకుల మాటలకు కూడా అర్థాలే వేరు. కిందటిసారి కూడా వాళ్ళు రెండు వేల పద్నాలుగులో అమరావతి రాజధానికి మాకు అభ్యంతరం లేదు, ఆ స్వాగతిస్తున్నాము, ఇది అన్ని ప్రాంతాల మధ్యలో సమన్వయంగా ఉంటుంది, ఒక సామరస్యపూర్వక పరిష్కారంగా ఉంటుందని ఎంతో పాజిటివ్గా చెప్పిన వ్యక్తులు అమరావతి మీద విషం కక్కారు. వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు అన్నారు, దాన్ని వాళ్ళు సమర్థించుకోవడానికి ప్రయత్నించారు. కానీ మూడు రాజధానులకు సంబంధించి వాళ్ళు ఎక్కడా కూడా ఏమి ఒక్క ఇటుక కూడా పెట్టిన ప్ర సందర్భం లేదు, ప్రయత్నం కూడా లేదు. తర్వాత భూసేకరణ కానీ చేయాలి కదా మరి మూడు రాజధానులు అంటే. వైజాగ్ ఆల్రెడీ పెద్ద క్యాపిటల్, పెద్ద సిటీ అని చెబుతున్నారు. పెద్ద సిటీ అయితే అవ్వచ్చు, కానీ ప్రభుత్వ యంత్రాంగం నడపడానికి కావాల్సినటువంటి సచివాలయము, సచివాలయానికి సంబంధించిన అంగులు, తర్వాత రకరకాల కమిషనరేట్లు, ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయాలి కదా, అవేమీ చేయలేదు. తర్వాత న్యాయ రాజధానిగా కర్నూలు అని చెప్పారు, అప్పుడు రాజధానిగా కూడా ఉంది ఆ రాష్ట్రం, కరెక్టే. కానీ మరి ఇప్పుడు రాజధానిగా పెట్టడానికి ఒక పక్కగా అయిపోతుంది కదా, అందువల్ల వాళ్ళు మధ్యగా కేంద్ర బిందువుగా చూసి పెట్టారు, అది మీరు స్వాగతించారు. ఇప్పుడు అక్కడ ఏదన్నా హైకోర్టుకి సంబంధించిన బెంచ్ పెట్టొచ్చు, అంతేగాని మళ్ళీ హైకోర్టుని రాజధానిలో లేకుండా బయట పెడితే దాని మూలన కూడా ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు విజయనగరం నుంచి శ్రీకాకుళం జిల్లాల కక్షిదారులు ఈ రావాలంటే కర్నూలు చాలా కష్టం. అట్లాగే ఇటు శ్రీకాకుళంలో తీసుకెళ్ళి హైకోర్టు పెట్టినా మిగిలిన జిల్లాలకి అనంతపూరు, కర్నూలు వాళ్ళకి కష్టమే. అందువల్ల అందరికీ మధ్యగా ఉన్న ప్లేస్లో పెట్టిన తర్వాత వాళ్ళు ఇక అమరావతి మీద మీరు ఇంతకుముందు చెప్పినట్టు ఎంత విషం కక్కారో అంత కక్కారు, ఎంత విద్వేషాలు రెచ్చగొట్టాలో అంత రెచ్చగొట్టారు. అమరావతికి భూములు ఇచ్చిన రైతుల మీద ఎన్ని దౌర్జన్యాలు దాష్టికాలు చేయాలో చేశారు. ఆ భూముల్ని రాజధాని కోసం ఉపయోగించాల్సి ఉండగా వేరే ప్రాంతాలకు చెందిన వ్యక్తులను తీసుకొచ్చి ఒక సెంటు భూమి అనే పట్టాలు ఇచ్చి అక్కడ ఒక తకరారు క్రియేట్ చేయాలి ప్రజల మధ్యలో అనే రకరకాల ప్రయత్నాలన్నీ జరిగినాయి. ఇప్పుడు కొత్తగా sajjala ramakrishna redddy గారు కొత్త పల్లవి అందుకున్నాడు. ఇది ఒక రకంగా అమరావతిని వినయపూర్వకంగా పొగుడుతూనే దానికి బొంద పెట్టే ప్రయత్నాలు చేస్తున్నాడా అనే అనుమానాలు కూడా అందరికి వస్తున్నాయి. అంటే ఇది sajjala ramakrishna redddy ఎత్తుగడ కాదు, జగన్మోహన్ రెడ్డి ఎత్తుగడ. మంచిగా చెబుతూనే మళ్ళీ గనక అధికారంలోకి తెచ్చు వచ్చి మళ్ళీ దెబ్బ కొడితే గనక ఇక మళ్ళీ అమరావతి జీవితంలో కోలుకోని విధంగా చేయాలనే ప్రయత్నంగా కనిపిస్తుంది. వాళ్ళు ఇప్పుడు కూడా ఒక మంచి ఆలోచన చేయరు, ఎప్పుడు క్రిమినల్స్ క్రిమినల్గానే ఆలోచిస్తారు. అందువల్ల నిన్న sajjala ramakrishna redddy మాట్లాడిన తీరు చూసిన తర్వాత వీళ్ళు ఏదో ఒక కుట్ర పన్నాగం పన్నుకొస్తున్నారు. గతంలో కూడా ఒక మాట చెప్పారు, ఇంకొక పని చేశారు. మూడు రాజధానులని తీసుకొచ్చి మూడు ప్రాంతాల మధ్యలో చిచ్చు పెట్టి ముగ్గురు మూడు ప్రాంతాల వాళ్ళు వీళ్ళకి ఓటేస్తే కనుక తెలుగుదేశం ప్రభుత్వం కానీ తెలుగుదేశం కూటమి కానీ గెలవదు అనేది వాళ్ళ లెక్క. అట్లా వాళ్ళ ప్రయత్నం అది. కానీ మూడు ప్రాంతాల ప్రజలు కూడా వీళ్ళ కుట్రని వీళ్ళ కుతంత్రాలని ఆలోచించుకుని మూడు ప్రాంతాల్లో కూడా చీకొట్టారు. అట్లా ఇప్పుడు మళ్ళీ అమరావతినే మళ్ళీ కేంద్ర బిందువుగా తీసుకొచ్చి అమరావతిలో అన్నీ ఉన్నాయి, మేము పరిపాలించాము, మళ్ళీ మార్చాల్సిన అవసరం లేదు అని అంటున్నారు. అంటే దాని అర్థం మారుస్తామని. ఇప్పుడు ఏంటంటే దాని మూలాన మేము ఓడిపోయామనే ఒక వాళ్ళలో వాళ్ళు ఒక చర్చలో నిర్ణయానికి వచ్చారు. మనం అమరావతిని కెలకకుండా ఉండాల్సింది, అమరావతిని రాజధాని కాదని మూడు రాజధానులని అంటం మూలన మనం ఒక విధానపరంగా తప్పు నిర్ణయం అయింది, ప్రజల్లో వికటించింది. కాబట్టి ఇప్పుడు ఆ అంశాన్ని మళ్ళీ మనం సరిదిద్దుకుని అమరావతి గొప్పది అని పొగడతలు మొదలెట్టారు, అన్నీ ఉన్నాయి అన్నీ. మరి ఏమీ లేవన్నాళ్ళు ఎవరు క్రియేట్ చేశారు ఇవన్నీ? ఇప్పుడు వాళ్ళే చేశారని చెబుతున్నాడు. ఆ మౌలిక సదుపాయాలు ఇక్కడ నుంచి వాళ్ళు రోడ్లు కూడా తవ్వుకెళ్ళిపోయారు, అమరావతి నుంచి పాతిన పైప్ లైన్లు పీక్కెళ్ళిపోయారు, వేసిన కేబుల్స్ని పీక్కెళ్ళి వాళ్ళ నాయకులకి సంబంధించిన నియోజకవర్గాల్లో వాడుకున్నారు. ఎందుకంటే అమరావతి అనేది ఉండకూడదని. అమరావతికి బ్రిడ్జికి వేసిన పిల్లర్లు కూడా పొక్కలైన్లు పెట్టి మరీ పీకేశారు, దాన్ని ఒక పెద్ద అడవిలాగా పెంచారు. దాన్ని తీయటానికే ముప్పై కోట్ల పైన ఖర్చు పెట్టి పొక్కలైన్లు పెట్టి తీయాల్సి వచ్చింది. చాలా పెద్ద కంప పెరిగిపోయింది అడవి. అసలు ఏ పునాదులు, ఏ భవనానికి సంబంధించిన పునాదులు ఎక్కడ ఉన్నాయో కూడా తెలుసుకోవటం కష్టమైంది. మళ్ళీ అంత ఇబ్బంది పడ్డారు మళ్ళీ పునర్నిర్మాణం కోసం. అలాగే ఆ భవనాల పటిష్టత మీద కూడా మళ్ళీ పరీక్షలు పెట్టి చేయించాల్సి వచ్చింది. అంటే పటిష్టంగా ఉన్నాయా లేవా, నీళ్ళల్లో మునిగిపోయి ఉండే ఇన్ని రోజులు అంటే వాళ్ళు పునాదుల్ని నీళ్లు వచ్చే విధంగా పెట్టి వాటిని అసలు చర్య తీసుకోవాలా. పునాదులు తవ్విన తర్వాత పూడ్చాలి కదా, బీ పిల్లర్లు వేసిన తర్వాత పూడ్చలేక వాళ్ళు. అంటే వాళ్ళకు ఉద్దేశం ఏంటంటే ఇది ఒక పతనమైనటువంటి అమరావతి నగరంగా చూపించదలుచుకున్నారు. శిథిలావస్థకి వెళ్ళిపోయింది, అసలు ఒక చరిత్రలో కనపడకూడదని. ఇప్పుడు మళ్ళీ నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు కొన్ని టీవీల్లో మాట్లాడతా అక్కడ అమరావతి మేము ఐదు సంవత్సరాలు పరిపాలించాము, జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తులో కూడా తాడేపల్లి ప్యాలెస్లో తాడేపల్లి ప్యాలెస్లో ఉంటాం పెద్ద విషయం కాదు, ఆయన సొంత ప్యాలెస్ కాబట్టి ఉంటాడు. అసలు ఆయన ముఖ్యమంత్రిగా చేయాలి కదా ప్రజలు. తర్వాత మీ పార్టీకి అధికారం ఎందుకు ఇస్తారు, దేనికి ఇవ్వాలి? మీరు ఈ మూడు ప్రాంతాల ప్రజల్లో చిచ్చు పెట్టడానికి చేసినందుక, అమరావతి ప్రోగ్రెస్ ఆపినందుక, లేకపోతే లిక్కర్ నాసిరకం లిక్కర్ సప్లై చేసి ఇంతమందిని చంపినందుక, లక్ష కోట్లు దోసుకు తిన్నందుక, పోలవరం ప్రాజెక్టునేమో భ్రష్టు పట్టించినందుక, తర్వాత మౌలిక వ్యవస్థలన్నీ దెబ్బతీశారు. ఈ ఇన్ని రకాల ఇది చేసి అవినీతి అక్రమాలు. మళ్ళీ మేము ఇరవై తొమ్మిదిలో వస్తే అమరావతి రాజధానిగా నిన్ను ఎవడు కొనసాగించమని అడుగుతాడు, నిన్ను ఎవడో అధికారంలోకి ఎక్కిస్తాడు. నువ్వు ఇప్పుడు చేసిన నష్టమే చాలు, తర్వాత పరిశ్రమలను మేము ఎక్కడ తోలేసామని అన్నాడు. ఆయనే అన్నాడు, మేమే అమర్రాజా బ్యాటరీని మెడబట్టి గెంటేసాం, వాళ్ళు వెళ్ళలేదని. గెంటేసినందుకు అమ్మ తెలంగాణ ప్రభుత్వం సాదరంగా ఆహ్వానించింది, వాళ్ళకి భూమి ఇచ్చింది. వాళ్ళు ఇక్కడ కొన్ని రెండు వందల కోట్ల పెట్టుబడులు పెట్టి మళ్ళీ ఇక్కడ కూడా వాళ్ళు ఫ్యాక్టరీ స్థాపించుకున్నారు. తర్వాత గోరంట్ల మాధవ్ కియా లాంటి పెద్ద అంతర్జాతీయ కార్ల పరిశ్రమ మీద వాళ్ళ ఆఫీసర్ల మీద దౌర్జన్యం చేస్తే వాళ్ళు దాని విస్తరణ ఆపేశారు. తర్వాత రెండు అనుబంధ పరిశ్రమలు ఇక్కడ రాకుండా పోయినాయి. జాకీ పరిశ్రమ రాప్తాడులో పెడదాం అనుకుంటే ఆ వైసీపీ ఎమ్మెల్యే బెదిరించి డబ్బులు ఇవ్వమంటే వాళ్ళు అది ఆ ప్రతిపాదన తీసేసుకుని వెళ్ళిపోయారు. అట్లా అంతర్జాతీయంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పారిశ్రామికవేత్తలను బెదిరించి బ్లాక్మెయిల్ చేసి దౌర్జన్యం చేసి డబ్బులు తీసుకుంటుంది అన్న తర్వాత ఇంకా పరిశ్రమలు ఇంకెందుకు వస్తాయి? అది అంతా పో పోబట్టే ఇవాళ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కాళ్ళకి బలపాలు కట్టుకుని, లేదు ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం వచ్చింది, మేము మీకు అండగా నిలబడతాము, మనకు వాళ్ళు రావటం వలన ఏంటంటే పెట్టుబడులు వస్తాయి, తర్వాత మన ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, పన్నుల రూపంలో వాళ్ళు కట్టే దాని మూలాన ప్రభుత్వ ఆదాయం పెరుగుతుంది. ఇంత ప్ర ఇప్పుడు ఒక కియా పరిశ్రమ పెట్టడం మూలాన అనంతపూర్ జిల్లా రూపురేఖలే మారిపోయినాయి. అట్లాగే చిత్తూరు జిల్లాలో కూడా ఇప్పుడు ఈ అమర్ రాజా బ్యాటరీలు చాలా పెద్ద వ్యవస్థ అది కూడా, కానీ వాళ్ళు ఫర్దర్ ఎక్స్పాన్షన్ విస్తరణ అక్కడ పెట్టుకోదలుచుకోవాలి. అటు తమిళనాడు ప్రభుత్వం ఆహ్వానిస్తుంది వాళ్ళని, తెలంగాణ ప్రభుత్వం ఆహ్వానిస్తుంది. ఆయన గల్లా రామచంద్ర నాయుడు గారిని, ఆయన మరి పెద్ద టెక్నోక్రాట్, అమెరికాలో ఉండి నా సొంత జిల్లాకి ఏం చేయాలని ఆయన వచ్చాడు. వాళ్ళ మా రామచంద్ర నాయుడు గారు మామగారు రాజగోపాల్ నాయుడు గారిని ఆయన ఎమ్మెల్యేగా కూడా పనిచేశాడు చంద్రగిరికి అనుకుంటా పూర్వం, చాలా పెద్ద ఆయన. దాంతో ఆ ప్రాంతంలో గల్లా అరుణ్ కుమార్ గారి ఫాదర్ అనమాట.
ఆ అభిమానంతో వాళ్ళు వస్తే వీళ్ళు వాళ్ళ మీద కక్ష కట్టి వాళ్ళు ఆ సామాజిక వర్గం మీద ఆ పరిశ్రమను వేధింపుకు గురి చేశారు. సరే పక్కకి వెళ్ళిపోయారు. ఏం చేస్తారు? రకరకాల కారణాలు చూపించి వాళ్ళని ఏదిచ్చారు. అట్లాగే వాళ్ళ సజ్జల రామకృష్ణారెడ్డి నిన్న మాట్లాడిన మాటలు మొత్తం విస్తుపోతున్నారు. అసలు సజ్జల రామకృష్ణారెడ్డితో మాట్లాడించే అంత దివాళా కోరతనం పార్టీకి ఎందుకు వచ్చింది? వైఎస్ఆర్సీపీకి వైఎస్ఆర్సీపీలో ప్రజాప్రతినిధులుగా గెలిచిన మంత్రులుగా చేసిన వ్యక్తులు లేరా? జగన్మోహన్ రెడ్డి ఇంతకన్నా ముఖ్యమైన అంశం ఏముంటుంది? తను చెప్పదలుచుకుంది ఏదైనా ఉంటే పార్టీ భావనల్ని అభిప్రాయాల్ని ఆయన చెప్పాలి. ఆయన చెప్పే మాట తప్పితే సజ్జల రామకృష్ణారెడ్డి ప్రజలకి అసలు ఎక్కడా సంబంధం లేదు. ఆయన ఎప్పుడు ప్రజా జీవితంలో లేడు, ఒక గ్రామ పంచాయతీ మెంబర్ కూడా అవ్వలేదు, అవ్వలేడు కూడా. అలాంటి వ్యక్తితో పార్టీ విధానాలని మాట్లాడించి అమరావతి గురించిన పెద్ద పెద్ద విషయాలు మాట్లాడితే అసలు అతని స్థాయి ఏంటి? ఒక లిల్లీ పుట్టు కనుక హిమాలయాల గురించి వర్ణించినట్టుగా అనిపిస్తుంది. అతనికి అంత స్థాయి లేదు. రాష్ట్రంలో ఇన్ని పెద్ద అంశాల గురించి చర్చించేటంత మేధస్సు లేదు అతనికి, ఆ సామాజిక స్థాయి లేదు, రాజకీయ స్థాయి అంతకన్నా లేదు. అతను దొడ్డిదోన ఆయనకు ఒక సలహాదారుగా వచ్చి కొన్ని కోట్ల రూపాయలు దోసుకుతున్నాడు అనేది తెలుసు. తర్వాత ఇప్పుడు వాళ్ళ ఆర్థిక పరిస్థితి కానీ వాళ్ళ అబ్బాయి సోషల్ మీడియాలోనే కాదు ఇంకా కొన్ని ఆర్థిక కుంభకోణాల్లో కూడా ఉన్నట్టు మొన్న మధ్య తిరుపతిలో చేసిన సిట్టు చేసిన దాడుల్లో మద్యం కేసు విచారణలో భాగంగా బయటపడినాయి. ఇప్పుడు ఇవన్నీ కాదని మళ్ళీ నేనే వైఎస్ఆర్సీపీకి పెద్ద దిక్కు, ఇది రాష్ట్ర ప్రజల భవిష్యత్తు నిర్ణయిస్తానంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు, అంత అజ్ఞానులు కాదు, అంత నిస్సహాయులు కూడా కాదు. నువ్వు వాళ్ళ నుదురున్న వాళ్ళ భవిష్యత్తుని లిఖించేటంత పెద్ద వ్యక్తిత్వం నీకు స్థాయి లేదు. కాబట్టి నిన్న ఆయన మాట్లాడినంత ట్రాష్ కింద తీసుకోవాల్సిందే తప్ప అది వైఎస్ఆర్సీపీ అభిప్రాయాలుగా కానీ అది వాళ్ళు పాటిస్తారని కానీ ప్రజలు నమ్మరు, ఏ రాజకీయ పార్టీ నమ్మదు. భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ జీవితకాలంలో కూడా ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఏ ప్రజలు ఓటేసి అధికారం ఇచ్చే ప్రశ్న కూడా రాదు.
మరి ఇంకొకటి విమర్శిస్తున్నారు సార్, ఇప్పుడు విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేశారని విమర్శిస్తున్నారు, ఏమంటారు సార్?
విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాదమ్మా, కొన్ని భాగాల్ని కొంతమంది వ్యక్తుల నిర్వహణ కూడా కాదు, వాళ్ళ మ్యాన్ పవర్ని తీసుకుంటున్నారు అంతే. యాజమాన్యం ప్రభుత్వందే అంతే తప్ప ఆ వాటిలో పనిచేసేటందుకు వాటి ఎఫిషియన్సీని మెరుగుపరిచేటందుకు కొన్ని కాంట్రాక్టులు వాళ్ళకి ఇస్తున్నారు అంతేగాని పరిశ్రమ పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిర్వహణలోనే ఉంటుంది. అందులో మంత్రి గారు కూడా చెప్పాడు, తర్వాత నిధులు మంజూరు చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలోనే వాళ్ళు దీన్ని రియల్ ఎస్టేట్ కింద మార్చాలని ప్రయత్నించి ఒక చీఫ్ సెక్రటరీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని కూడా అడిగాడంట, సుబ్రహ్మణ్యం గారు ఈ ఫ్యాక్టరీ తీసేసి దీన్ని రియల్ ఎస్టేట్, ఎందుకంటే చాలా పెద్ద కొన్ని వేల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఉంది దానికి, ఎందుకంటే భవిష్యత్తులో అవసరం వస్తుందని చెప్పి పంతొమ్మిది వందల డెబ్బైలో అనుకుంటా నాకు తెలిసి, మేము అప్పుడే హై స్కూల్లో చేరాము, ఆ టైంలో వచ్చింది ఈ ఉద్యమం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని. గౌతు లచ్చన్న గారు వీళ్ళందరూ చే పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. అది విజయవాడ కేంద్ర బిందువుగా జరిగింది. అప్పుడు తెలంగాణ కూడా అప్పుడు ఆంధ్రప్రదేశ్లో భాగమే, అందరూ పోరాడారు. కాబట్టి వీళ్ళు అనుకున్నట్టు విశాఖను ప్రైవేటైజేషన్ చేయటం అనేది ఉండదు. ఇంతకుముందు మీరు ఇంకొక మాట అడిగారు, బొత్స సత్యనారాయణ పార్టీ కూడా రాజీనామా చేస్తారు, అందరూ వెళ్ళిపోతుంటే బొత్స మాత్రం ఏం చేస్తాడు? ఇప్పుడు Vijayasai Reddy కన్నా బొత్స గొప్ప ఆయన పార్టీలో, Vijayasai Reddy కన్నా కాన్ఫిడెన్షియల్ పర్సన్ జగన్మోహన్ రెడ్డికి బొత్స. బొత్స అసలు విజయం గారిని కూడా అసెంబ్లీలోనే విమర్శించాడు. అలాంటి బొత్సకి జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా పెద్ద ప్రేమ ఏమైనా ఉంటుందా జగన్మోహన్ రెడ్డి మీద? కాబట్టి పార్టీ మునిగిపోతున్నప్పుడు, ఓడ మునిగిపోతున్నప్పుడు అందరూ దూకుతారు, బొత్స కూడా దూకుతాడు అంతే. ఇప్పుడు బొత్స ఏమన్నా మునిగిపోవటానికి ఇష్టపడతాడా? ఇప్పుడు ఆయనకు వయసు అధికంగా ఉన్నా కూడా రాజకీయంగా కూడా ఆశ ఉంటుంది, ఇంకా కొంత కొనసాగాలనో ఆయన వారసుల్ని తీసుకురావాలనో. కాబట్టి ఉండంతలో సేఫెస్ట్ పార్టీలోకి చేరటానికి ఆయన గతంలో పీసీసీ ప్రెసిడెంట్గా కూడా పనిచేసిన వ్యక్తి ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి కాంగ్రెస్లోకి వెళ్ళినా కూడా ఆశ్చర్యం ఏం లేదు. అయితే tdp లాంటి పార్టీలోకి అతన్ని తీసుకుంటారని అయితే నేను అనుకోను, ఎందుకంటే అది జరగని పని. కాంగ్రెస్లోకి వెళ్తే వాళ్ళు ఆహ్వానించవచ్చు, ఎందుకంటే కాంగ్రెస్ ఎప్పుడు కూడా గతంలో పనిచేసి వెళ్ళిన వ్యక్తుల్ని జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళని తప్ప తొంభై తొమ్మిది పర్సెంట్ మందిని ఆమోదిస్తుంది. ఇప్పుడు పదిహేడు కాలేజీలు జగన్మోహన్ రెడ్డి నిర్మిస్తే వాటి అందసందాలు చూసి రైళ్లలో బస్సుల్లో వెళ్ళేవాళ్ళు ఆగిపోయి ఆ అబ్బా ఎట్లాంటి కాలేజీ కట్టాడు జగన్మోహన్ రెడ్డి అని అనుకుంటున్నారని చెప్పిన దాంట్లో ఎంత వాస్తవమో గవర్నమెంట్ కాలేజీలు అమ్మటం కూడా అంతే వాస్తవం. అసత్యాలు ప్రచారం చేసి రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకోవటమే. అందరు చూపించారు కదా, పునాదుల స్థాయిల్లో ఉన్నాయి, వాటిని అక్కడే వదిలేశారు. మొన్న అమరావతిలో ఎట్లా అడవిలాగా మొలిచిందో ఇప్పుడు మెడికల్ కాలేజీల పరిస్థితి. అసలు ఆయన చెప్పటానికి ఎంత నిస్సిగ్గా చెప్పాడు. తర్వాత విలేకరులు వెళ్ళి అన్ని మెడికల్ కాలేజీల పరిస్థితులు చూపించారు, ఎక్కడ పూర్తి అయింది లేదు, నడుస్తున్నది అంతకన్నా లేదు. ఆయన మరి ఎవరు All India Institute of Medical సైన్సెస్ని చూసి అది నే కట్టించాననే భ్రమలో ఉన్నాడా, లేకపోతే ఇతర ప్రైవేట్ మెడికల్ కాలేజీలు సక్సెస్ఫుల్గా నడుస్తున్న కాలేజీలు చూసి అవి ఆయన నిర్మించాను అనుకున్నాడో మరి తెలియదు. నిన్న ఆయన అంత భ్రమల్లో మాట్లాడాడు, వాస్తవాలకి పూర్తి భిన్నంగా. నిజంగా కనుక పదిహేడు మెడికల్ కాలేజీలే కడితే ఆయనకి పదకొండు కూడా కాదు, కనీసం ముప్పై నాలుగు అన్న వచ్చాయి. ఒక మెడికల్ కాలేజీకి రెండు రెండు సీట్లు చొప్పునైనా. అవన్నీ అవాస్తవాలు.
సో ఇదని చూశారు కదా, ఇక వైసీపీ వాళ్ళు చేసిన గత ఐదు సంవత్సరాల్లో తప్పంతా కప్పి పుచ్చుకోవడానికి కూటమి ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఇక ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you sir.
Thank you అమ్మా శాలిని. మన వీక్షకులు.